అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఏది చావు ఏది బ్రతుకు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. చావు బ్రతుకులు అనేవి ప్రతి మనిషికి సర్వసాధారణమైనటువంటి విషయం. పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. ఈ వాస్తవం అందరికీ తెలిసినప్పటికీ కూడా ఆ చావును మర్చిపోయి బ్రతుకుతాం కాబట్టి జీవనం అనేది ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రతి మనిషి చనిపోతాడు కదా అని చెప్పి ఖాళీగా కూర్చుంటే, ఏమీ చేయకుండా కూర్చుంటే బ్రతుకున్నంతకాలం దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఈ చావు బ్రతుకుల గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే, మనిషి బలాన్ని నమ్ముకుంటే అదే జీవనం అవుతుంది, బలహీనతను కనుక తీసుకోగలిగితే అదే మరణం అవుతుంది. అంటే స్వామి వివేకానంద చెప్తారు, బలమే జీవనం, బలహీనతే మరణం అని. ఏ రోజైతే నువ్వు బలహీన పడిపోయావో, ఏ రోజైతే నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకున్నావో, ఏ రోజైతే పరిస్థితులను చూసి బెదిరిపోయావో, నిజంగా ఆ రోజు నువ్వు బ్రతుకున్నా చనిపోయినట్టే లెక్క. మనిషి అనేటువంటి వ్యక్తి దేన్నైనా తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. అంటే దృఢమైనటువంటి మానసికమైనటువంటి బలాన్ని మనిషి పెంపొందించుకోగలగాలి. ఏ సమస్య కూడా శాశ్వతమైనటువంటి సమస్యలు ఉండవు, అలాగే ఏ ఆనందం కూడా శాశ్వతంగానే ఉండదు. కానీ మనిషి చేయాల్సింది ఏంటంటే ప్రయత్నం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నిరంతర ప్రయత్నం చేస్తూ అన్షేకబుల్గా, అంటే ఎక్కడ కూడా చలించనటువంటి మనస్తత్వం కలిగి ఉండి, దృఢమైనటువంటి మనస్తత్వంతో ఎటువంటి సమస్యనైనా ప్రయత్నం ద్వారా పరిష్కరించుకోవచ్చు. తన మీద తనకి అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకం. ఈ ఆత్మవిశ్వాసం ఎంత కష్టాన్నైనా ఎంత ఇబ్బందులనైనా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి సామర్థ్యాన్ని ఇస్తుంది. ఏ మనిషి అయితే తనను తాను నమ్ముకోడో, తన శక్తి సామర్థ్యాలని తక్కువ అంచనా వేసుకుంటాడో, ఆ మనిషి జీవించినా సరే మరణించినట్టే. కాబట్టి మనం చేయాల్సిందల్లా కూడా ధైర్యంగా ముందడుగు వేయటమే నేర్చుకోగలగాలి. ఓటమిని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించకూడదు. మన ఈ ప్రకృతి ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఒక చిన్న పక్షి, ఒక చిన్న జంతువు, ఒక చీమ జీవన పోరాటంలో ఏ రకంగా ముందుకెళ్తున్నారు, ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నాయి అవి ఆ జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం.
అటువంటి చిన్న చిన్న జీవులే మరి ధైర్యంగా ముందడుగేస్తూ తన యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిజంగా ప్రకృతిలో ఉండేటటువంటి పక్షులు మరి ప్రకృతి సృష్టించేటటువంటి విలయాలను తట్టుకొని నిలబడగలుగుతున్నాయి. తట్టుకోలేనివి మరి మరణిస్తున్నటువంటి పరిస్థితి. మరి నిలబడుతున్నటువంటి అవి ఆ పోరాటాన్ని ఏ రకంగా చేస్తూ ఉన్నాయి, అన్ని కష్టాలను ఏ రకంగా ఎదిరిస్తూ ఉన్నాయి. ఒకసారి మనం కూడా ఆలోచన చేయాలి. సముద్రం ఎంత లోతైనటువంటి సముద్రం, ఎంత పెద్ద సముద్రంలో చిన్న చేప మరి సముద్రాన్ని ఎదిరించి బ్రతుకుతుంది అనేటువంటి విషయాన్ని గమనించగలగాలి. ఆకాశం ఎంత పెద్దదైనప్పటికీ కూడా చిన్న పిట్ట ఏ రకంగా ఆకాశాన్ని ఎదిరించి మరి పయనిస్తుందో కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి. అలాగే జీవితం అనేటువంటి సముద్రంలో మనం కూడా ధైర్యంగా ముందడుగేయాలి, ఆత్మవిశ్వాసంతో ముందడుగేయాలి. క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని నీతి నిజాయితీలతో కనుక బ్రతకగలిగితే ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలుగుతావు, దాన్ని సాధించుకోగలుగుతావు అనుకున్నటువంటి లక్ష్యాన్ని. లక్ష్య సాధనలో నిరంతర ప్రయత్నమే ప్రధానమైనటువంటి అంశం. జీవితానికి ఒక పరమార్థం ఉండాలని, జీవితంలో నేనంటూ ఏదైనా సాధించి చూపించాలని ముందడుగు వేయాలి. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? పెట్టుకున్నటువంటి లక్ష్యం చిన్న ఇబ్బంది వస్తే, చిన్న కష్టం వస్తే దాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా లక్ష్యాన్ని వదలొద్దు, నిరంతర ప్రయత్నం చేయండి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏదో ఒక రోజు నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి కావాల్సింది కసి, పట్టుదల, ఏదైనా చేయగలను అనేటువంటి మొండితనం, నీ మీద నీకు విశ్వాసం. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నువ్వు మాత్రం నీలాగే ఉండటం, నిలకడగా ఉండటం, ధైర్యంగా ముందడుగు వేయడం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా అన్నీ అనుకూలంగానే ఉంటాయి, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఈ ప్రయాణంలో ఎన్నో రకాల అడ్డంకులు ప్రకృతి ద్వారా వస్తాయి, సహజంగా వస్తాయి, మనుషులు సృష్టించినవి వస్తాయి, విమర్శలు వస్తాయి. దేన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యాన్ని తీసుకో. విమర్శలకు బెదిరిపోవద్దు. నీ లక్ష్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టొద్దు. లక్ష్య సాధనలో నిరంతర ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు నిత్య విద్యార్థిగా ఉంటారు, ప్రతిదీ నేర్చుకుంటారు. గతంలో జరిగినటువంటి సంఘటనలు పట్టుకుని వేలాడరు వాళ్ళు. ఏ తప్పిదాలు చేసాం, ఆ తప్పిదాలను ఎలా సరి చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉంటారు. బాధలతో కూర్చొని, నిరాశ నిస్పృహలతో కూర్చొని సమయాన్ని వృధా చేయడం మానేసుకొని వచ్చినటువంటి బాధలు, వచ్చినటువంటి కష్టాలు, సమస్యలు దేనికోసం వచ్చాయి, ఎందుకు వచ్చాయి, ఏం చేస్తే వచ్చాయి, వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేయండి. జీవితం మీద ఆశావాహ దృక్పథం, పాజిటివ్ థింకింగ్ అనేది ఏర్పాటు చేసుకొని భవిష్యత్ అంతా మంచిగానే ఉంటుంది. కానీ ఆ మంచిగా ఉండాలని అంటే ఈరోజు నేను కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. నేనెందుకు సాధించలేను, నేను కూడా సాధించి తీరతాను. ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే నన్ను తప్పుపడుతున్నారో, ఎవరైతే నా లక్ష్యం సరైంది కాదంటున్నారో, గెలుపొంది ఆ లక్ష్యం సరైంది అనే విధంగా నేను నిరూపించుకుంటాననేటువంటి కసి పట్టుదలతో మనిషి ప్రయత్నం చేస్తే గెలవగలుగుతాడు. కాబట్టి చావు బ్రతుకులు ఎక్కడో లేవు.
చావు గురించి ఎక్కువగా ఆలోచించడం కూడా అనవసరం. కారణం ఏంటంటే చనిపోయిన తర్వాత నీ చావు నీకు తెలియదు. నువ్వు బ్రతుకున్నప్పుడే అన్నీ తెలుస్తాయి. చనిపోయిన తర్వాత నీ చావు నీకు తెలియనప్పుడు దాని గురించి భయపడటం కూడా అనవసరం. ధైర్యంగా ముందడుగేయండి. చనిపోయే ముందు వరకు కూడా మనం మన లక్ష్యం కోసం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆ నిరంతర ప్రయత్నమే నిన్ను నిలబెడుతుంది. కాబట్టి బలమే జీవనం, బలహీనతే మరణం అనేటువంటి స్వామి వివేకానంద చెప్పినటువంటి మాటల్ని యువత స్ఫూర్తిదాయకంగా తీసుకోండి. చావును మించిన పెద్ద సమస్య మరొకటి లేదు. ఆ సమస్యనే మనం తప్పించలేము, అది అలాగే జరిగిపోతుంది. మరి మిగిలిన సమస్యల గురించి ఎందుకు భయపడతా ఉన్నాం? ధైర్యంగా ముందడుగు వేయండి. దేన్నైనా సరే పాజిటివ్గా తీసుకోండి. జీవితంలో ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న ఇబ్బందులు నిన్ను డిస్టర్బ్ చేయొచ్చు. ఒక రోజు, ఒక సంవత్సరం, లేదా రెండు సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు నిన్ను ఇబ్బంది పెట్టి డిస్టర్బ్ చేసినప్పటికీ కూడా మిగిలి ఉన్నటువంటి జీవితం మీద ఆశావాహ దృక్పథంతో ఆ జీవితాన్ని మలుచుకునేటువంటి ప్రయత్నం కనుక మనిషి చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. యువత ఆలోచన చేయండి. క్యారెక్టర్ బిల్డింగ్ అనేది చాలా ప్రధానమైన అంశం. పర్సనాలిటీ డెవలప్మెంట్లో నీ క్యారెక్టర్ని ఎక్కడా పాడు చేసుకోకుండా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, దానికి అవసరమైనటువంటి స్కిల్స్, నైపుణ్యాల్ని పెంచుకుని ముందడుగు వేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. నీది మంచి దారి అయినప్పుడు, నీ ఆలోచనలు మంచివైనప్పుడు, నీ పనులు మంచివైనప్పుడు లక్ష్యాన్ని చేరుకోవడం ఖచ్చితంగా సాధ్యమే. దాన్ని అడ్డుకోవడం ఎవరి తరం కూడా కాదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, ధైర్యంగా ఉండండి. బలమే జీవనం, బలహీనతే మరణం అనేటువంటి దాన్ని నిరంతరం జ్ఞాపకం చేసుకొని మీ జీవితాన్ని మలుచుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.